శ్రీమాత్రే నమః. ఇవాళ ఆరవ రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర త్రిపుర సుందరీదేవి అవతారంలో అయితే అందరికీ దర్శనమిస్తారు. సో ఇవాళ అయితే మా ఇంట్లో అమ్మవారికి అమ్మవారి పూజ కూడా ఇవాళ ఎప్పట్లా రోజులాగే అయితే చేసుకున్నాము. సో పూజ అయితే చాలా బాగా జరిగింది. అమ్మవారికి ఇవాళ పసుపు పసుపు చామంతి అండ్ రెడ్ కలర్ పూలతో అయితే అలంకరించుకున్నాను. ఇంకా అమ్మవారికి అయితే ఇవాళ రవ్వ పాయసం అయితే చేశానన్నమాట ప్రసాదం కింద. సో అమ్మవారికి అయితే సమర్పించాను. అమ్మవారికి దీపం పెట్టేసి దీపధూప నైవేద్యాలతో అయితే అమ్మవారి పూజ బాగా జరిగింది. సో అదనమాట విషయము. ఇలాగా ఈ నైన్ డేస్ ఇలా ఎప్పుడూ కుదరలేదు, ఇప్పుడైతే ఈసారి అయితే కుదిరింది. సో ఇలా చేసుకోవడం అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మా అందరితో పాటు అందరిలో మేము కూడా ఉండాలని అయితే నేను ఆ దుర్గమ్మ తల్లికి అయితే చెప్పుకున్నాను అనమాట. సో ఇవాళ అయితే ఇలా జరిగింది. ఇవాళ మా పిల్లలు కూడా నాతో పాటు పూజలో పాల్గొన్నారు. కొన్ని డేస్ ఏంటంటే ఒక టూ త్రీ డేస్ స్కూల్కి వెళ్తూ వాళ్ళకి కుదరలేదు. అంటే హాలిడేసే కానీ వాళ్ళు వే వేరే వేరే పార్టిసిపేట్ ఏదో చేస్తున్నారు, కోలాటము అవి ఉన్నారు స్కూల్లో, విజయవాడ ఉత్సవంలో పాల్గొనడానికి అని చెప్పేసి వాళ్ళ స్కూల్లో చేస్తున్నారని. ఇంకా ఒక్కోసారి అయితే వాళ్ళకి కుదరలేదు. కుదిరినప్పుడు అయితే ఇంట్లో నాతోనే ఉండేసి అయితే నాకైతే చేస్తారు. ఇవాళ అయితే ఇవాళ పూజ మాత్రం ఇలా జరిగింది. మీ ఇంట్లో పూజ ఎలా జరిగిందో మాకైతే కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ చిన్న చిన్న వారి ఛానల్స్ కూడా సపోర్ట్ చేయండి. అందరూ బాగుండాలి. శ్రీమాత్రే నమః. అందరితో పాటు మనం ఉంటే బాగుండిద్దండి, వేరే ఏం లేదు. ఎటువంటి రిగ్రెట్స్ పెట్టుకోకుండా నేను ఎప్పుడు ఒకటే చెప్తాను, అందరూ బాగుండాలనే చెప్తాను. సో ఇవాళ మా పిల్లలతో అయితే పూజ ఇలా జరిగింది. మా వారైతే బయటికి వెళ్ళిపోయారు, అతనికి ఏదో పని ఉందని చెప్పేసి. ఇది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మనం మళ్ళీ కలుద్దాము. మీకు డైలీ మా వీడియోస్ చూస్తూ ఉండండి. Please like, share and subscribe. Thank you all.